వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్లో సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమం మంత్రి కొండ సురేఖ తరఫున నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు నవీన్ రాజ్, మీసాల ప్రకాష్, సయ్యద్ వసీం, చాంద్ పాషా, కార్పొరేటర్ మొహమ్మద్ ఫుర్ఖాన్, అనిల్ కుమార్, బాబు, ప్రవీణ్ మరియు మహిళా కార్పొరేటర్లు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు వాడవాడలో కార్యక్రమాలు చేసి పండ్లు పంచడం మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరియు తెలంగాణ తల్లి సోనియా గాంధీ పన్నెండు మంది ప్రాణాలు బలి కావడంతో తెలంగాణ ఇవ్వడం జరిగింది అని తెలిపారు. వారికి తెల వరంగల్ తూర్పు తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
కొండా దంపతుల ఆదేశానుసారం, కొండా దంపతుల నాయకత్వంలో, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పోచమ్మ సెంటర్ లో భారీ కేక్ కట్ చేసి, సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా భారీ కేక్ కట్ చేసి మహాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గోపాల్ నవీన్ రాజ్ గారు ప్రారంభించడం జరిగింది. ఇవాళ మరీ ముఖ్యంగా ఏంటంటే తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో వాడ వాడలా కూడా కేక్ కటింగ్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరాలు, పండ్ల పంపిణీ కార్యక్రమం, పేదలకు అనేక కార్యక్రమాలు కూడా శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు పన్నెండు వందల ప్రాణాలు బలైతే వారు చలించిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇలా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఇచ్చింది మనకు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో వాడవాడలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, శ్రీమతి కొండా సురేఖ గారి నాయకత్వంలో కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గోపాల్ నవీన్ గారి ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.
కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం.